నమస్తే అండి, welcome back to Katya Kitchen. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం చేపల పులుసు పెట్టుకుంటున్నామండి. చేపల పులుసు అంటే కిలాల పులుసు. ఈ సముద్రం చేపలండి, గోదావరి స్టైల్లో చేస్తున్నాను. చింతకాయ వేసి, ఇదిగోండి చింతకాయలు, కేజీ చేపలు, ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, ధనియాలు, ఈ మసాలాకండి. ఇవన్నీ మసాలాకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, ఉప్పు, కారం, నూనె అండి. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. పొయ్యి మీద మట్టి మూకుడు పెట్టానండి. దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసానండి. ఇప్పుడు మిక్సీలో మసాలా వేద్దాం చూడండి. లోపల ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం, ధనియాలు, జీలకర్ర అండి. ఇవే మసాలా దీనికి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం అండి. దాంట్లో ఉల్లిపాయ ముద్ద వేస్తున్నాం కదా, అందుకని ఉల్లిపాయలు తక్కువ వేసుకోవాలి దీంట్లో. ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొంచెం ఉప్పు అండి. ఆ మసాలా ముందు ఉల్లిపాయ ముద్ద వేసేద్దామండి దీంట్లో. మిక్సీ పట్టుకున్న మసాలా ముద్ద వేసేసాం కదండి. మసాలా అంటే ఏం కాదండి, అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయ ముద్ద అండి, అంతే. చింతకాయలు ఇలా ఉడకబెట్టుకున్నాం కదండి, పిసుక్కుందాము. ఈ పులుపుకి ఈ చింతపండు లేకుండా ఈ వేస్తున్నాం కాబట్టి అండి, ఆ చేపలకి కిలాలకి ఈ చింతకాయ పులుసే చాలా టేస్టీగా ఉంటుందండి. పొలస చేప ఎంతో అది అంతేనండి. ఈ చేప కూడా కిలాలి పులుసు పొలస చేపలాగే రుచిగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఉంటే రెండు బెండకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. రెండు స్పూన్లు కారం వేసానండి. చూసారా ముళ్ళు ఎలా కనపడుతున్నాయి? ఈ చేపలకి ఇలా పొట్ట కొయ్యాలి, పొట్ట కోస్తారు. మనకి పులస చేప కూడా పొట్ట కోస్తారండి చాలా మంది. ఇలాగే ఈ ముళ్ళు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటది ఈ చేపల పులుసు. ముందే కలిపి పెట్టేసుకుంటే బాగుంటుందండి, చిదిరవకుండా ఉంటది. ఈ రోజు వండుకొని మట్టి కుండలో వండుకుంటున్నాం కదండి, ఈ రోజు వండుకొని రేపు తింటే ఈ పులుసు చాలా బాగుంటదండి. చాలా టేస్టీగా కూడా ఉంటది. చింతపండు బదులు చింతకాయ పులుసు. ఈ చేపలకి చింతకాయ పులుసే టేస్ట్ అండి. ఇప్పుడు పులుపు అది చూసుకుందామండి. కొంచెం పులుపు ఎలా ఉందో, కారం ఎలా ఉందో అన్నీ చూసుకొని ఒక్కసారిగా వేసుకుందామండి. కొంచెం ఉప్పు తక్కువ అండి.
అయిపోయినట్టేనండి. రెండు పొంగులు పొంగాక కొత్తిమీర వేసి దించేసుకుందామండి. ఆడితే చేపల పులుసు ఈ విధంగా ఉండాలి, కమ్మటి వాసన వస్తుందండి. రెడీ అయిపోయిందండి చేపల పులుసు. ఈ విధంగా చేసుకుంటారు నెల్లూరు చేపల పులుసు. ఎన్ని తిన్నారు ఈ రోజు ఈ చేపల పులుసు తిని చూడండి ఎలా ఉంటుందో. టేస్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.